విశాఖ మధురవాడ క్రికెట్ స్టేడియం పేరులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు తొలగించడం ముమ్మాటికి తప్పేనని అన్నారు మాజీ ఎమ్మెల్యే, విశాఖ దక్షిణ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ వాసుపల్లి గణేష్ కుమార్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూల్చివేతలు, తొలగింపులు అధికంగా జరుగుతున్నాయని ఆయన మండిపడ్డారు.
Chandrababu Naidu party, Pawan Kalyan, they are not constructive parties, they are destructive parties. ఈరోజు చూస్తూ ఉన్నాము, ప్రతిదీ కూడా డిస్ట్రక్షనే జరుగుతూ ఉందన్నమాట. గతంలోనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏలెత్తి చూపించేవారు, is a destructor person అని చెప్పేసి. కానీ వీళ్ళేం చేస్తామన్నారు? ఈరోజు మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేసిన పునాది అన్నమాట. పోతన్నమాలపాలెంలోని అసలు మధురవాడ ఇంత డెవలప్మెంట్ అయిందంటే, ఈరోజు ఆశీలమెట్లో 1,00,000 రూపాయలు ఉంటే అక్కడ 1,50,000, 1,20,000 గజం పిఎం పాలెంను మధురవాడలో ఉందన్నమాట. దాని పునాది ఎవరేశారండి? పునాది ఎవరేశారండి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అరిలోవలో హెల్త్ సిటీ ఎవరేశారండి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 175 అడుగులేమో నిర్మాణం చేసిన మహానుభావుడు ఎవరు అని చెప్పి అంటే చరిత్రలో, హిస్టరీలోనేమో జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది. ఆ పేరు రాకూడదని చెప్పేసి రాత్రి రాత్రి ఏమో వెళ్ళి ఆయన పేరు తీశారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు. బాబాసాహెబ్ అంబేద్కర్కి నిలువెత్తు ఆ విగ్రహాన్ని నియర్ ఒక 20 ఏకర్స్లోని అలాంటి ప్లేస్లోని విజయవాడ నడిబొడ్లోని ఇవన్నీ గట్స్ ఉండే లీడర్సే చేయగలుగుతారు అన్నమాట. సో ఆ రకంగా ప్రతి ఒక్క విషయంలో కూడా they are failures. ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఇచ్చేస్తామన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందని చెప్పేసి. ఈరోజు హాస్పిటల్స్ కేజీహెచ్కి వెళ్దామంటే భయం వేస్తుందని చెప్పి నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. మళ్ళీ నేను ప్రజా దర్బార్లు ఏర్పాటు చేయమని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మాకు ఎమ్మెల్యే అందుబాటులో రావట్లేదని చెప్పేసి అంటా ఉన్నారు. రోడ్డు మీద వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులనేమో పూర్తిగా ఆ గంపలతో ఇసిరేసి పూర్ణ మార్కెట్ ఏరియాలోని ఒక గంపకి 600 రూపాయలు, 500 రూపాయలేమో వసూలు చేస్తామన్నారు పూర్ణ మార్కెట్ అంతా కూడా. ఇవన్నీ డెవలప్మెంట్ మేము చేస్తే ఈరోజేమో ఆ ప్లాట్ఫామ్ మీద వచ్చి చిందులు తొక్కుతా ఉన్నారన్నమాట. ఈరోజు అక్కడ జగదాంబ జంక్షన్ నుండి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ చూస్తే వైడ్ రోడ్ కనిపిస్తాం అన్నమాట. The development has taken place for the Visakhapatnam South constituency. Lot of improvement is there in the business పారామీటర్స్లోని. ఎంత బిజినెస్ పెరిగిందని చెప్పి ఆనందపడతా ఉన్నారన్నమాట. మంచి ఎలివేషన్ వచ్చింది. క్లాక్ టవర్ ఈరోజు విశాఖపట్నం చూపించాలంటే జగదాంబ దగ్గర క్లాక్ టవర్ చూపిస్తా ఉన్నారన్నమాట. సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే మార్చరీ నుంచి వెళ్ళాలి. ఈరోజు పూర్ణ మార్కెట్ దగ్గర నుంచి స్ట్రైట్ వే, స్ట్రైట్ వే. రైతు బజార్ నిర్మాణం చేయాలంటే మేమే ఎండలో ఉండి మా వాళ్ళేమో మాడిపోతాం అంటే వాళ్ళందరినీ కూడా ఒక రైతు బజార్ ఏర్పాటు చేస్తాం. ప్రతి విషయంలో కూడా మా యొక్క బ్రాండ్ ఉందన్నమాట. వైఎస్ఆర్సిపి పార్టీ బ్రాండ్ ఇమేజ్ ఉందన్నమాట. ఇది మా గ్రేట్నెస్ అని చెప్పి తెలియజేస్తాం అన్నమాట.